కొత్తగా లేదా అదనంగా నీటి కేటాయింపులు కానీ లేదా నీటి ప్రాజెక్టు కానీ చేపట్టకుండా ఉన్న నీళ్ల నుంచే మళ్ళీ కొడంగల్ ప్రాంతంలో నిర్మించనున్న నిర్మించ తలపెట్టినటువంటి ఈ ఫార్మాసిటీ కోసం బీమా నుంచి ఏడు టీఎంసీల నీళ్లను తరలించేందుకు ప్రభుత్వం ప్రతిపాదన సిద్ధం చేస్తుంది చేస్తున్నది ఇది పాలమూరు జిల్లా ప్రజల నోట్లో మట్టి కొట్టినట్లయితే దేవరగద్ర కానీ వనపర్తి కానీ మక్తలు గను కొంత భాగం కానీ కోల్లాపూర్ ప్రాంతం కానీ భీమా నుంచి వచ్చేటువంటి పారవాటక ఉన్నటువంటి ప్రాంతాలకు ఇది గొడలు పెట్టు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే అనాలోచితంగా ఇదివరకే సేకరించినటువంటి ఫార్మా భూములు ముచ్చళ్ల దగ్గర రంగారెడ్డి జిల్లాలో ముచ్చళ్ల దగ్గర సేకరించినటువంటి భూములు పద్ సుమారు పద్నాలుగు వేల ఎకరాలు గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం సేకరించి సిద్ధంగా పెట్టింది ఫార్మాసిటీ కోసం అక్కడ అక్కడ అలాట్మెంట్స్ ఇచ్చి అక్కడ నిర్మాణాల తలపెట్టి ఫార్మసీకి అక్కడ వచ్చేటువంటి ఏర్పాటు చేయాల్సిన పని చేయకుండా దాన్ని రద్దు చేసేసి కొత్తగా నేను కొలంగాలు తీసుకొని పోయి అక్కడే ఏర్పాటు చేస్తాను వద్దంటున్న ప్రజల దగ్గర వద్దంటున్న గ్రామాల దగ్గర జబర్దస్త్ చేసి పోలీసులను పెట్టి బలవంతంగా భూములు గుంజుకొని మేము ఇక్కడే వెళ్తామనే పోయి అక్కడ అవసరమైనటువంటి నీళ్ళ కోసం గోదావరి నీళ్లు తెచ్చేటువంటి ప్రయత్నం ఈ ప్రతిపాదన లేకుండా ఉన్న కొద్దిపాటి కృష్ణా నీళ్ల నుంచే ఇది ఇప్పటికే ఉన్నవి సరిపోతలేవు కృష్ణాలో దాంట్లోకి వెళ్ళి మళ్ళీ ఏడు టీఎంసీలు లగ్చెర్ల ఫార్మాసిటీకి తీసుకుపోతామని చెప్పి ప్రభుత్వం ప్రతిపాదన సిద్ధం చేయడం అనేటువంటిది ఇది అనాలోచితమే కాదు మూర్ఖపు చేరి అవుతుంది ఒకవేళ చేపడితే పాలమూరు జిల్లా ప్రజల నోట్లు మట్టి కొట్టినట్లయితే మరి పాలమూరు జిల్లా పెట్టనని చెప్పుకునేటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొత్తగా ఏదన్నా అదనంగా ఇచ్చేటువంటి పని చేయకుండా ఉన్న నీళ్ళకు గండి పెట్టి రైతుల నోట్లో మట్టి కొట్టడం అనేటువంటిది సమంజసం కాదు దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం పాలమూరు జిల్లా ప్రజలు రైతాంగం యొక్క ప్రయోజనాలు దీర్ఘకాలికంగా దెబ్బతింటాయి అంతేకాదు చాలా ముఖ్యమైనటువంటి విషయం ఈ రాష్ట్ర ప్రజలు కానీ రైతాంగం కానీ గమనించాల్సిన విషయం ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి పదకొండు మాసాలు గడిచిపోయింది ప ఇక ఇంకో ఇంకో ఇరవై రోజులు అయితే సంవత్సరం పూర్తి అవుతుంది ఇరవై ఇరవై రెండు రోజులైతే సంవత్సరం పూర్తయితుంది సర్కారు వచ్చి కాంగ్రెస్ సర్కార్ వచ్చి ఇయ్యాలకి ఒక టీఎంసీకి అదనంగా నీళ్ళు ఇచ్చేటువంటి పని మీరు చేపట్టలేదు ఎక్కడ పాలమూరు రంగారెడ్డి పనులు పూర్తి చేసి ఉంటే ఈ పాటికి ఈ సంవత్సరం పన్నెండున్నర లక్షల ఎకరాలు నీళ్ళకు గాను కనీసం ప్రోటోకాల్ ప్రకారం ఒక సిక్స్టీ పర్సెంట్ అయినా ఈ సంవత్సరం నీళ్ళు ఇచ్చుకునే అవకాశం ఉండేది జార అవకాశాన్ని చేపట్టలే పనులు చేపట్టలేదు తట్టి మట్టి తీయాలి ఒక్క రూపాయి ఖర్చు పెట్టాలి అక్కడ ఇది ఇట్లా కాళేశ్వరానికి పేర్లు పెట్టుకుంటా కాళేశ్వరం ద్వారా ఆయకట్టే రాదు నీళ్ళే రావు అని చెప్పి గెలిగించి ఎగితాలు చేసి మాట్లాడుకుంటా అవమానించి మాట్లాడుకుంటా అభాండాలు మొక్కుకుంటా కాలయాపన చేస్తూ వచ్చినారు ఇలా మన కాళేశ్వరం నుంచి నీళ్లు రాకపోతే హల్దివాలోకి నీళ్ళెట్ల పోయినాయి నిజాంసాగర్ ఎట్ల నింపినం మల్లన్న సాగర్కి నీళ్ళెట్లు వచ్చినాయి కొండపోచమ్కి నీళ్ళెట్లు వచ్చినాయి రంగనాగ్ నీళ్ళెట్లు వచ్చినాయి మిడ్ మార్ని నీళ్ళెట్లకి వెళ్ళి వచ్చినాయి ఎల్ఎండికి నీళ్లు అక్కడించేట్లు వచ్చినాయి తుంగతుర్తి సూర్యాపేట దాకా కింది దాకా పాలకుర్తి దాకా నీళ్ళెట్ల పోయినాయి ఇవన్నీ కాళేశ్వరం నీళ్ళు కదా పారుచుకున్న రైతులకు తెలియదా పండినటువంటి పంట పొలాలకు తెలియదా ధాన్యానికి తెలియదా కళ్ళ ముందల కనిపిస్తూ ఉంటే కేసీఆర్ సర్కారు నీటిపారుదలను అభివృద్ధి చేయనటువంటి విధంగా మాట్లాడేటువంటి మీ అవివేకపు మాటలు విఘ్నత లేని మాటలు కేవలం గుడ్డి వ్యతిరేకత ఉండేటువంటి మాటల మూలంగా ప్రయోజనం నెరవేరదు రెండు వేల పద్నాలుగులో ఉన్న వ్యవసాయ ఉత్పత్తులు ఏది కాంగ్రెస్ నుంచి ఆనాడు కేసీఆర్కి టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఆనాడు ప్రజలు ప్రభుత్వాన్ని అప్పగించినప్పుడు ఆ రోజున్న పంట దిగుబడి ఎంత ఆ రోజున్న విస్తీర్ణం ఎంత కొన్ని వందల సార్లు చెప్పినాం కదా రాష్ట్ర రాష్ట్ర మీడియా జాతీయ మీడియా కూడా అంకెలతో పాటు వివరించింది కదా కేంద్ర జల సంఘం కావచ్చు లేకుంటే అంటే నీటిపారుదల సంఘం కావచ్చు లేకపోతే వ్యవసాయ రంగం కావచ్చు ఆహార ఉత్పత్తులు ఆహార సరఫరాల సంఘం కావచ్చు ఏ సంస్థలు కావచ్చు ప్రభుత్వ విభాగాలు కావచ్చు పలుమార్లు చెప్పినాయి కదా వ్యవసాయ ఉత్పత్తులు దేశంలో నంబర్ వన్కి వచ్చినాయని ఒకటిగానే వచ్చినాయి ఒక ప్రణాళికాబద్ధంగా కేసీఆర్ సర్కారు పాత ప్రాజెక్టులను పూర్తి చేసేటువంటిది అది కూడా నిర్దిష్ట కాలగణంలో పూర్తి చేసి ఫలితాలు ఇచ్చేటట్లు చర్యలు చేపట్టి ఇటు దక్షిణాన కృష్ణా మీద ఉండేటువంటి కేలై కానీ అదేవిధంగా భీమా ఫేజ్బల్ ఫెస్టివల్ కానీ ఎట్టెప్పాడు కానీ కోయల్సాగర్ కానీ వీటిని దిక్కు పూర్తి చేసే పనులు ముంబరంగా చేసి ఇక పాలమూరు రంగారెడ్డిని చేపట్టి తొంభై శాతం పనులు పూర్తి చేసి రాష్ట్ర వ్యాప్తంగా సుమారు వెయ్యి పైచెల్కు చెక్ డ్యాములను కొత్తవి శాంక్షన్ చేసి నిర్మాణం చేసి పారే వాగుల మీద నిరంతరం నీళ్లు నిల్వ ఉంచేటట్లు ఇలా ఎండాకాలంలో కూడా చెక్ డ్యాములు ఎక్కిపారేటువంటి విధంగా చెక్ డ్యాములను తయారు చేసి వాగులు వంకలన్నీ కూడా ఎండాకాలంలో కూడా సజీవంగా ఉండేటట్టు చేసి వ్యవసాయానికే కాదు పశుపక్షాదులకు సంవత్సరం పొడుగున నీళ్లు దొరికేటట్లు తెలంగాణలో భూగర్భ జలాన్ని పెంచడమే కాదు ఉపరితల నీటి ప్రవాహాన్ని పెంచి ఉపరితల నీటి ద్వారా మళ్ళీ భూగర్భ జలం పెరిగి రీసైక్లింగ్ ప్రాసెస్ ఇది ఉపరితలంలో నీళ్లు ఉంటే భూగర్భం పెరుగుతుంది భూగర్భంలో ఉన్న నీళ్లు వాడుతూ ఉంటే ఉపరితలంలో నీళ్లు మళ్ళీ భూగర్భంలో జరుగుతుంటూ ఉంటాయి ఆ విధంగా బ్యాంకులో కనుక రైతులకు సులభంగా అర్థం కావాలి మనతోనూ వంద రూపాయలు ఉంటే బ్యాంకులు వేస్తే అవి ఖర్చు పెట్టే లోపల ఇంకో వంద కూడితే ఆ వంద కూడా బ్యాంకులు వేస్తే ఎప్పుడూ ఖర్చు పెడుతుంటాం మళ్ళీ బాగులు వేస్తుంటాం అన్నట్టు అకౌంట్ మెయింటైన్ అవుతుంటుంది బ్యాలెన్స్ మెయింటైన్ అవుతుంటుంది భూగర్భ జలాలు కూడా అంతే ఒకవైపు ప్రవాహ నీళ్లు వర్షాలు వచ్చినప్పుడు పారేటువంటి వాగులు వంకలు రిజర్వాయర్లు చెరువులు గుంటలు చెడ్డాములు ఇవి నిండి సమృద్ధిగా వీటి నీళ్లు నిండలతో పాటు రిజర్వాయర్లను వీటికి అనుసంధానం చేసినాం కాబట్టి కాలువలను వీటికి అనుసంధానం చేసినాం కాబట్టి ఒకచోట కాలువ మారితే ఆ కాలువ కింద ఉండేటువంటి రాడార్లో ఉండేటువంటి ఆ ఆ ఉండేటువంటి మొత్తం చెరువులు కుంటలు అన్నీ కూడా నింపుతున్నాం కాబట్టి వాగులు వంకలు బారుతున్నాయి కాబట్టి వర్షాలు ఆగినాక కూడా ఈరోజు ఇవాళ వర్షాలు లేవు రెండు మాసాలకు ఎక్కువైపోయింది వర్షాలు పడక రెండున్నర మాసాలు అయింది కానీ అన్ని వాగులలో నీళ్లు ఉన్నాయి అన్ని వాగులలో ఉండేటువంటి చెక్ డ్యాంలలో కూడా నీళ్లు పారుతూ ఆ ఉపరితలంలో ఉండేటువంటి నీళ్లు భూగర్భంలోకి ఇక్కడ ఒక పని అయితే భూగర్భంలో ఉండేటువంటి నీళ్ళని గోర్రతో రైతులు వాడినా మళ్ళీ ఉపరితలంలో ఉండేటువంటి నీళ్లు ఎప్పటికప్పుడు పార్వాలని జరుగుతూ ఉంటే ఈ భూగర్భాల మెయింటైన్ అవుతూ ఏ పెరుగుతూ వస్తుంది తెలంగాణలో ఇది మన కళ్ళ ముందు సాక్షాత్కరించేటువంటిది వాస్తవంగా వెనక్కి పోయి చూస్తే ఎందుకు ఇంత ప్రయత్నం చేసింది కేసీఆర్ ఎందుకు పోయిన మా సర్కారు ఇంత తీవ్ర ప్రయత్నం చేసింది నీళ్ళ కోసం ఒకసారి వెనక్కి నెమరేసుకుంటే ప్రజలు అర్థమవుతుంది మన జ్ఞాపకాలను ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే పాత జ్ఞాపకాలని అర్థమవుతుంది పంతొమ్మిది వందల డెబ్బై నాటికి తెలంగాణలో మూటభావులు ఉండేది పంతొమ్మిది వందల డెబ్బై దశకం తర్వాత మోటభావులు మెల్లిమెల్లి అంతరించిపోయాయి కారణం ఏంటి ప్రవాహ నీళ్ళు ఏవైతే ఉన్నాయో తెలంగాణలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత పంతొమ్మిది వందల యాభై ఆరు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత వరుసగా వచ్చినటువంటి ప్రభుత్వాలు ప్రవాహం ద్వారా వచ్చేటువంటి నీళ్లను తెలంగాణలో నిల్వ ఉంచే పని చేయలేదు నిల్వ ఉంచే పని ఏం చేయాలి చెరువులు గుంటలు ఎప్పటికప్పుడు దురస్తు చేసి ఎప్పటికప్పుడు నిల్వ ఉంచే ప్రయత్నం చేసి పూడికలు తీసి గట్టలు బందోబ చేసి అలుగులు బందోబస్ చేసి తూములు బందోబస్ చేసి నీళ్లు తా కాకుండా కాపాడితే ఆ నీళ్లు ఉంటాయి ఆ నీళ్లతో భూగర్భ జలం పెరిగేది కానీ పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి వీళ్ళు చేసినటువంటి ఉద్దేశపూర్వకమైనటువంటి కుట్ర ఇది వందల సార్లు వేల సార్లు మాట్లాడి నీటిపారుదల నిపుణులు కేంద్ర జల సంఘ నిపుణులు కీర్తిశ్రీ విద్యాసాగర్ రావు గారు దాని మీద పుస్తకాలే రాశారు తెలంగాణలో ఉండేటువంటి నీటిపారుదల వ్యవస్థలు చెరువులు కుంటల వ్యవస్థను ఒక క్రమ పద్ధతుల్లో సమైక్య పాలకులు ఎట్లా విధ్వంసం చేసినారని చెప్పి అది దేనికి దారితీసింది జలం ఇంటికోవడానికి దారితీసింది మొట్టబాబు కరువుగానే రైతాంగం బోర్లు వేసుకున్నారు డెబ్బై నుంచి ఎనభై దాకా డెబ్బై నుంచి ఎనభై తొంభైల దాకా విపరీతమైనటువంటి బోర్ల మీద వ్యవసాయం నడిచింది తెలంగాణ భూమిలో ఉండేటువంటి మొత్తం లాగేసుకున్నారు తెలంగాణ రైతులు గతి దాని నుంచి పుట్టుకొచ్చింది కరెంటు బిల్లులతో మాకు ఉచిత డిమాండ్ అందులోంచి పుట్టుకొచ్చింది అక్కడి నుంచి మొదలు పెడితే తొంభై దశకం వచ్చేటప్పటికి బోర్లన్నీ అడగట్టిపోయినాయి సర్ఫేస్ వాటర్ పైన ఉండే నీళ్ళు ఉంటే కదా దీనికి ఇక్కడ మీరు జలాశయాలు పెట్టకపోతుంది కొత్త కాలువల నిర్మాణం లేకపోయాయి కొత్తగా నీళ్ళు ఇవ్వకపోతుంది ఒక ప్రాజెక్టు పూర్తి చేయకపోతుంది భూమిలో నీళ్ళు ఎట్లకెళ్ళి తాలి ఆ ఇంకలేదు కాబట్టే ఉన్నటువంటి నీళ్లు అయిపోయేటువంటి క్రమంలో తెలంగాణ రైతులు బోర్ల మీద ఆధారపడిన తర్వాత విధిలేని పరిస్థితులలో పంటలు పండక కరువు వచ్చి భూములు వదిలిపెట్టి వలసపై కొంతమంది రైతులు ఆత్మహత్య చేసుకొని వందల వేల ఆత్మహత్య లేని తెలంగాణ రైతులే మనం చూసినాం రెండు వేల కంటే ముందు ఎన్ని భయంకరమైనటువంటివి పత్తి చేయలేపోతే సోనియా గాంధీ కూడా వచ్చాయి కదా ఎలా తెలుగుదేశం అధికారంలో ఉన్నాడు సోనియా గాంధీ వచ్చి చూసిపోయే కదా ఎన్ని ఎన్ని ఎన్నికల ఎన్ని ఇటువంటివన్నీ అనుభవాలు ఎన్ని పాతలు కాబట్టి ఇక్కడ చెప్పొచ్చే అంశం ఏంటంటే నీటిపారుదల వ్యవస్థను పట్టించుకోని కారణంగానే కాంగ్రెస్ ప్రభుత్వం కానీ అటు తెలుగుదేశం కానీ తెలంగాణలో నేల మీద మారేటువంటి నీళ్లను నిల్వ ఉంచే పని చేయని కారణంగానే ప్రాజెక్టులు చేపట్టి రిజర్వాయర్లు చేపట్టి నీళ్లను నిల్వ ఉంచని కారణంగానే వాగులు వంకలలో నీళ్లు బారీయని కారణంగానే చెరువులను కుట్టలను దురస్తు చేయని కారణంగానే నీటిపారుదల వ్యవస్థ విధ్వంసం అయిపోయి తెలంగాణలో కేవలం బోర్ల మీద ఆధారపడే వ్యవస్థ వచ్చింది ఇక దాన్ని మళ్ళా మార్చి భూమి మీద మారేటువంటి నీళ్లను పారించే దానికి ఏం చేయాలన్న దాంట్లో పుట్టుకొచ్చిందే కేసీఆర్ సర్కార్ వచ్చినాక తెలంగాణలో మిషన్ కాకతీయ ద్వారా చెరువుల కుంటలు దురస్తు చేసి నీళ్లు పని చేసినాం పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేసి ఆ ప్రాజెక్టుల రిజర్వాయర్లు నింపినాం ఆ కాలువల ద్వారా వచ్చేటువంటి నీళ్లతోన చెరువులు కుంటలు నిప్పడంతో పాటు వాగులు వంకల్లో నీళ్లు పారించినాం భారీ నీటి పరుతల ప్రాజెక్టు కాళేశ్వరాన్ని పూర్తి చేసినాం దాంతోపాటు సీతారామ ప్రాజెక్టు పూర్తిగా వచ్చింది పాలమూరు రంగారెడ్డి దగ్గరలో ఉంది ఇంకా చిన్న చిన్న మిడియమ్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అనేక చిన్న చిన్న ప్రాజెక్టులు అనేకం చేసినాం ఇవి కాక వెయ్యికి పైగా చెక్ డ్యామ్లే నిర్మాణం చేసినాం ఇవాళ ఉమ్మడి పాలమూరు జిల్లా తీసుకున్నా లేకుంటే ఇంకే జిల్లా తీసుకున్నా ఏ వాగు మీద అయినా అద్భుతమైనటువంటి డ్యామ్ల నిర్మాణం జరిగిన కారణంగా ఒకటి భూగర్భ జలం పెరుగుతుంది రెండు నీరు వృధా కాకుండా కింది పోయి ఎట్లబడి సముద్రపోవాలి కాకుండా ఎంతో కొంత నీటిని పట్టుకుంటున్నాం ఎండాకాలం వస్తే మళ్ళీ వాహనాలు పడేదాకా చెక్ డ్యాంలలో ఉండేటువంటి నీళ్లు ఇటు చేపలు పెంచుకోవడానికి అటు పశుపక్షాదులకు అటు వ్యవసాయ రైతులకు పుష్కలంగా ఉపయోగపడుతున్నాయి ఇలా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్తా ఉంది ఈరోజు ఏం చెప్తా ఉంది దేశంలో అగ్రగా మీ పంటలు పడుతున్నాయి తన మీ ముఖానికి మీ వల్ల పడినా గత ప్రభుత్వం యొక్క పదేళ్ళ చర్యలు కావాల కారణం దీన్ని బలోపతం చేతికి ఏం చేయాలి మీ చర్యల వల్ల ఇవాళ మీరు పాలమూరు రంగాలని చేపట్ట పూర్తి చేయని కారణంగా పన్నెండున్నర లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చుకునే అవకాశాన్ని చేజార్చుకున్నాము ఒక ఏడాది కాలం పోతుంది దీని కారణంగా భూగర్భ జలం పెరగాల్సింది పెరగదు తద్వారా రైతులు బోర్ల మీద ఆధారపడి బోర్లు నీళ్లు గుందితే మళ్ళా భూగర్భ జలం యొక్క సమస్య వస్తుంది మళ్ళా బోర్లు ఎండిపోతాయి మళ్ళా రైతాంగం విపత్కర పరిస్థితులకు వాళ్ళు బలి కావాల్సి వస్తుంది కాబట్టి ఒక ప్రాజెక్టును ఆలస్యం చేయడం మూలంగా లేదా పూర్తి చేయకపోవడం మూలంగా వచ్చే దుష్పరిణామాలు ఏంటంటే అంతిమంగా భూగర్భ జలం అనేటువంటిది ఎక్కిపోతుంది ఇవాళ ప్రధానంగా దక్షిణ తెలంగాణకు పెరుముక్కు వీళ్ళ నిర్లక్ష్యం కారణంగా కాబట్టి రేపు వరంగల్కు ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీ రైతు డిక్లరేషన్ ప్రకటించిందో గతంలో ఆ డిక్లరేషన్లో పేర్కొన్నటువంటి ఏ ఒక అంశాన్ని కాంగ్రెస్ పార్టీ చేయలేదు రుణమాఫీలో కేవలం సగానికి తక్కువ చేసి ముప్పై ఆరు వేల కోట్లకు గాను పదిహేడు వేల కోట్ల పైచీలు చేసినటువంటి సర్కారు లెక్కలే ఉన్నాయి ఎవరు చెప్పాల్సిన అవసరం లేదన్నారు ప్రభుత్వం ఎన్ని విడుదల చేసింది అనేటువంటి ప్రభుత్వం ఆర్థిక శాఖలోనే ఉన్నాయి కదా మీరు విడుదల చేసినటువంటి మొత్తం డబ్బులు పదిహేడు వేల పైచిల్ కోట్లే ఇవ్వాల్సింది ముప్పై ఆరు వేల కోట్లు అది మీరు చెప్పిందే మొదట మొదట్లో చెప్పింది నలభై రెండు వేల కోట్లు తగ్గించుకొని వచ్చి ముప్పై ఆరు వేలకు కుదించారు మీరు చెప్పిన ముప్పై ఆరు వేలు కూడా లోపల అన్నారు ఓ ఎప్పుడు ఒట్లయిపోయినాయి తిట్లయిపోయినాయి దాని తర్వాత శాపనార్థాలు అయిపోయినాయి బూతులు అయిపోయినాయి అన్నీ అయిపోయినాయి ఇవ్వలే ఇంకా మిగిలిన ఏమలయినాయి రైతులకు రైతు బంధు అమలు అయిందా పెంచేది కేసీఆర్ ఇచ్చిందే ఏకే గతి లేదు కదా ఎక్కొడు తిరిగి కదా లేదని చెప్తీరు కదా ఒకటి ఒకటి రైతులకు పన్నెండు వేల రూపాయలు రైతు కూలీలకు కౌలు రైతులకు ఇచ్చేది ఇవి ఒకటి కాదు రెండు కాదు వంద ఉన్నాయి దాంట్లో రైతు డిక్లరేషన్ ఈ రైతు డిక్లరేషన్ ప్రకటించిన వరంగల్కి రేపు గౌరవ ముఖ్యమంత్రి గారు పోతున్నారు దేనికి పోతున్నారు కాళోజీ గారి యొక్క కళాక్షేత్రం యొక్క ఆవిష్కరణకు అయిపోతున్నారు లేదా ప్రారంభోత్సవానికి పోతున్నారు అసలు కాంగ్రెస్ ప్రభుత్వానికి నైతికత ఉందా ఆశ్చర్యం కాళోజీ పేరైతే ఆరాధ కూడా కాంగ్రెస్ పార్టీకి లేదు కారణం ఏంటంటే జీవితకాలం కాంగ్రెస్ కు వ్యతిరేకంగా పోరాటం చేసి స్ఫూర్తిని నింపినటువంటి మహనీయుడు కాలువశారు అంతేకాదు కాంగ్రెస్ పార్టీ యొక్క దాష్టికాలను ఎండగట్టినందుకు కాంగ్రెస్ ప్రభుత్వం అలానేదా సందర్భం చిన్న ఎండగట్టాల్సిన అవసరం లేదా వైఖరి చెప్పాల్సిన అవసరం లేదా కాబట్టి రైతుల ప్రయోజనాలకు ఒకవైపు ఈ జిల్లాలో కానీ పూర్వ మహబూద జిల్లాలో కానీ పూర్వ బంగారాడు జిల్లాలో కానీ రైతులకు వ్యతిరేకంగా చేపట్టినటువంటి ఫార్మా కానీ దాన్ని తరలించే నీటి ప్లాన్ కానీ అదేవిధంగా ఇవాళ వీళ్ళు నీటిపారుదల ప్రాజెక్టులను ఒక భారీ ప్రాజెక్టు కాళేశ్వరం మీదనే అపవాదులేసి కొద్దికు నీళ్లు వాడుకుంటాను ఇంకొద్దికు దాని నుంచి నీళ్ళే రాలేదు మండలే మండలలేదు అనేటువంటి అబద్దాలు మాట్లాడటం బిడ్డ అని చెప్పుకొని పారమూరు రంగారెడ్డిని పదకొండు మాసాలు పండుకోబెట్టినందుకు నిద్రావస్థలు వచ్చినందుకు కాంగ్రెస్కి అర్హత ఉందా రైతుల గురించి మాట్లాడడానికి రైతు డిక్లరేషన్ చేసినటువంటి వరంగల్ నుంచే రైతుల యొక్క తిరుగుబాటు ప్రారంభమవుతుంది తప్పకుండా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వర్గాల ప్రజలు కూడా వాళ్ళ యొక్క తిరుగుబాటు స్వరాన్ని వినిపిస్తానే ఉన్నారు ఇది ఇంకా ముందు ఈ స్వరం పెరుగుతుంది అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి